ఎక్కువ తగిలిద్దా చదువుతున్నా.
ఎవడు కావాలరా నీ పని? ఎవడు కావాలి?
ఎక్కువ తగిలిద్దా చదువుతున్నా.
ఎవడు కావాలరా నీ పని? ఎవడు కావాలి? ఏరా బరిగొడ్లు దొరికెత్తావా? అయ్యో తవా అంటవింద్ర నీదా? ఏరా బరిగొడ్లు దొరికెత్తావా? అయ్యో తవా అంటవింద్ర నీదా? నా అమ్మ ఇచ్చేదిరా, నీ అమ్మ ఇచ్చిద్దా? నీ తాత ఇస్తాడా?
ఏయ్
నీ తాత ఇస్తాడా? నా అమ్మ ఇచ్చేదిరా, నీ అమ్మ ఇచ్చిద్దా? నీ తాత ఇస్తాడా?
ఏయ్ గొట్టాలని
నీ తాత ఇస్తాడా? నీ తలకాయ మీద పెట్టుకో, నీ లేకపోతే నీ ఈపు మీద పెట్టుకో, నీ నడుపు మీద పెట్టుకో, నీ తలకాయ మీద పెట్టుకో, నీ లేకపోతే నీ ఈపు మీద పెట్టుకో, నీ నడుపు మీద పెట్టుకో.
గొట్టాలని.
ఏ ఎవడు ఏంది ఏంద్రా?
ఎవడు ఎవడు నీ తెలియదు అట్ట నీకా?
ఏ తెలిస్తే నాకేం పనిరా నీకా?
ఎవరా
నాకేం పనిరా?
ఎవరు అంటున్నావు ఏంది అడుక్కునే వాళ్ళలాగా?
అడుకునేవాడు మంచివాడు నువ్వు, ఎదవా మంచివాడు నువ్వు, అడుకునేవాడు కాక.
ఎవడు అంటున్నావు ఏంది తెలియదు నేను నీకా?
ఏ అనకేమంటారు నేను? గవర్నర్ అనాలా లేకపోతే మినిస్టర్ అనాలి నిన్ను?
సీరియస్గా ఉన్నావు ఏంది?
సీరియస్ ఏంద్రా అసలు? నువ్వు ఎందుకు వచ్చా నాకు అడగ? ఏం పనిరా నీకా?
మర్యాద మాట్లాడు. ఎవడు అంటున్నావు?
ఏదో చంపేస్తా ఉంటున్నావు.
ఎవడు రెస్పెక్ట్ ఏంది?
ఏం నీకు ఇచ్చేది రసపెట్టు, నీకు ఇయ్యాలండి రసపెట్టి నేను ఇయ్యాలంటారు నీకు?
పెట్టు ఏంది బరుగొడ్లు మొత్తం చెరులో తోలు రానికుండా చేస్తా.
నీకు రసపెట్టి ఇయ్యాలా? దేనికి? బరిగొడ్డు చేలు తోలుతా ఏంటి తోలుతా? నీదా చెరువా? బరిగొడ్డు చేలు తోలుతా ఏంటి తోలుతా? నీదా చెరువా? చెరువు నీదా?
నీదా?
నాది కాదు నీదా?
నీదా? నీ బాబుదా? నీ మొత్తాద్దా?
నీ బాబుదా? మీ తాత నీదంటరా.
మజాక్ చేస్తున్నావు?
తాగిపోతు మాహోడా, నేను చెప్పేది విను.
ఎవరు ఏ పోరా కందిపప్పు మొక్క కూడా. పోరా. ఏంది నువ్వు చేతి ఏంది?
ఏంది ఇను? ఏంది ఏంది?
ఏమైనా అలా చెప్పు, ఏమైనా అలా చెప్పు.
మన బైపాస్లో కంపెనీ పెట్టారు, గొట్టాల కంపెనీ.
పెడితే నన్ను ఏమంటా? గొట్ట కంపెనీ పెడితే
వారానికి ఒకసారి ఒక ట్రక్ వచ్చిద్ది, దానికి ఒక ఐదుగురు కావాలా ఎత్తేవాళ్ళు.
టక్ ఐదు కాబట్టి ఏడన్నా మాట్లాడుకోరా, ఏడన్నా మాట్లాడుకో. ఐదు కాబట్టి
నేను మాట్లాడతాం కాదు, మాకు నమ్మకమైన వ్యక్తి కావాలి, మన పంచాయతీలో ఉన్న వ్యక్తి.
నమ్మకమైన వాళ్ళు మాట్లాడుకో.
నువ్వు ఆడుండి ఏ చెప్పేది అనేది
ఏ మాట్లాడుకోరా ఏంద్రా? నేను మాట్లాడను లేకపోతే నీకు ఇంత చేతుకున్నా లేకపోతే అడుక్కునేవాళ్ళగా పడ్డా నీకు ఏదో నాయాల.
నువ్వు పని చేపి. గొట్టాలంటే ఏమనుకుంటున్నావు నువ్వు?
ఏందంట గొట్టాలు తేజమంట?
జపాను, అమెరికా, ఆస్ట్రేలియా వెళ్తాయి గొట్టాలు.
వెళ్ళి వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళరా.
తెల్లోళ్ళు తినే గొట్టాలు అయ్యి.
తెల్లవాళ్ళు తింటే వెళ్ళరా నీ గొట్టాలు ఇవి అమ్మేవాళ్ళగా పడ్డాను లేకపోతే నేను ఏమన్నా చేసేవాళ్ళగా పడ్డానా?
అంత ఆగు, నువ్వు అమ్మొద్దు. అంతకుముందు నువ్వు గొట్టాలు వేసి తిరిగావు సైకిల్ మీద.
ఎవడు నీ చెప్తుంది లాంపిడి కొడుకు? ఎవడు చెప్తుంది యాదవ లాంపిడి కొడుకు? ఎవడు నీ చెప్తుంది లాంపిడి కొడుకు? ఎవడు చెప్తుంది యాదవ లాంపిడి కొడుకు? యాదవ కూతలు కూసుకుంటూ వస్తావు నా దగ్గరికి.
బరిగొడ్లు మొత్తం తోలు బయటకు అసలు.
ఏ బరిగొడ్లు, బయట బరిగొడ్లు కాడికి వస్తావు. ఏడవా ఏడవా యాదవ యాదవ ఆడుండి మాట్లాడు. ఏడుకొస్తే మాత్రం మర్యాద ఉండదు బరిగొడ్డు కాడికి.
ఆగు, ఎందుకు నడుతున్నా?
ఏంది నెట్టకంది?
ఏం నీదా? నీదా ఇది?
నాది కాక నీదేంది?
నీదా బుడబక్కలోడా?
ఏ అరే పోరా కందిపప్పు అమ్మేవాడు పోరా యాదవ. ఏడ బిస్కెట్లు మరమరాలు అమ్ముకునేవాడు ఎవడు? నువ్వు రోడ్లు అమ్మితే, డొంకలు అమ్మితే, చెరువులు అమ్మితే తెస్తావు యాదవ.
రావా నువ్వా?
నీకు పని లేదు పాట లేదురా.
నువ్వు వస్తావు రావా? తాగుబోతు మాహోడా, రోజు తాగి తిరుగుతావు, నీ పని ఎంత?
నేను రాను, నేను రాను. ఏ తాగితే నీ సొమ్ము ఏమైనా ఇచ్చావా? నీ సొమ్ము ఏమైనా ఇచ్చావురా?
కాదు, నెట్ట మాకేంది?
తాగితే నెట్ట గొడ్డు కాడకు రాబాక అవి దడుచుకుంటున్నా ఎక్కడికి ఎవరు యాదవ యాదవ నాయాల.
ఆగు, ఏంది ఎక్కువ మాట్లాడుతున్నా?
ఏ ఎక్కువ మాట్లాడు దౌడ పైలు దిల్లా అమ్మిడి కొడుకు ఏముంది? ఎక్కువ మాట్లాడు దౌడ పైలు దిల్లా అమ్మిడి కొడుకు ఏముంది? ఎవరా? ఏ ఏంద్రా?
ఏంది ఏంది అది వస్తా రావా?
ఏంది ఏంది ఏంది? నేను రాను, నేను రారా, నేను రాను.
ఎందుకు రావు? మా పని నిజాయితీ మనిషి కావాలి మాకు, పని చేయించే వాళ్ళు కావాలా?
నిజాతే దోలోడు కావాయా?
20,000 ఇస్తాం, ఒక గంట సేపు ఉండలేవా?
నాకు 20,000 కాదు, నువ్వు 50,000 ఇచ్చింది నేను ఉండను నీ కాడ.
ఏం రోగమా నీకేమైనా ఉండకుండా?
అచ్చాడు కదా గుడ్డ
ఏయ్ తగలుతాయి చదువుతున్నా. ఏయ్.
కొట్టాల అంపిడి కొడుకు.
గుడి కాడకు రావద్దు అంటే ఇటు వస్తావారా? యాదవ
నువ్వు కాప కొట్టు, నువ్వు కొట్టి చదువుతా, నువ్వు కొట్టి చదువుతా.
ఏడు అటేలు యాదవ, సిగ్గు లేదు శరం లేదు నీ జన్మనికి. ఎట్ట పుట్టేవరా నువ్వు యాదవ లంబిడి కొడక? ఏలే
వస్తావు రావా? ఆగో.
కొడతా నిన్ను చెప్తున్నా మర్యాదగా.
సరే నువ్వు కొట్టు, నువ్వు కొట్టి
కొట్టేది కొట్టి చూపిస్తా. యాదవ యాదవ కొడతారు ఎలా
ఇటు నుంచి ఇచ్చే పోలీసులు ఫోన్ చేసి తీసుకెళ్తారు చదువుతున్నా.
ఏం చేస్తారంటే పోలీసులు? పోలీసులు ఏం చేస్తారా?
పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టుతా.
ఎవడే ఎందుకు కొడతా, ఎందుకు కొడతావురా?
నెట్ చెయ్యి మగ పెళ్ళు.
ఎందుకు కొడతా, ఎందుకు కొడతావురా? యాదవ లంబిడి కొడతా. నీకు పని లేదు పాట లేదు, రోడ్లు అమ్మడి తిరగా, డొంకలు అమ్మడి తిరగా, చెరువులు అమ్మడి తిరగా.
నువ్వు తాగుతావే పదాలు నీ పనే.
ఏ రాజా నీ సొమ్ము ఏమైనా వస్తున్నావా?
తాగబోతు మొహం కూడా ఎందుకు తాగుతున్నా నువ్వు?
ఏ నీ సొమ్ము ఏమైనా వస్తున్నావా?
బరుగొడ్లు ఎందుకు తోలుతున్నా? చేపల చెరువులోకి ఎందుకు తోలుకొస్తున్నా నువ్వు?
నా ఇష్టంరా. గడ్డి ఉందా తోలుతాంరా, గడ్డిని తోలుతావా?
నువ్వన్నీ కాదు, నువ్వు వస్తావు రావా?
నేను రానురా, నేను రాను.
మాకు నిజాయితీగా ఉండే మనిషి అంటే నువ్వే చెప్పారు ఊరు పంచాయతీలో.
నీ నిజాయితీ కొన్నాను, నీ దగ్గరికి అసలు రాను.
గొట్టాలు వాళ్ళు కూడా తయారు చేసి అమ్ముతుంది నీకేమే గొట్టాలు?
నేను కొట్టాలి కాడ రానురా.
గొట్టాలు అమ్మేవా నువ్వు అప్పుడు?
నేనమ్మేనా? నేనే దౌడ బాలు పడతా అమ్మిడి కొడుకు.
కొట్లు వేసావంటగా,
నేనమ్మేనా? నేనే దౌడ బాలు పడతా అమ్మిడి కొడుకు.
కొట్లు వేసావంటగా.
కొడతా అమ్మిడి కొడుకు. ఎల్రంటే అమ్మిడి కొడుకు, ఎల్రంటే యాదవ అమ్మిడి కొడుక. నీకు ఎన్నిసార్లు చెప్పి సిగ్గులేదంట్రా?
నేను కానీ చదువుతాను, కోపం తెప్పించావు అనుకో నాకు బీపీ వచ్చింది.
ఏం చేస్తా? ఏం చేస్తా? నీ కోపం వస్తే ఏం చేస్తావురా?
బీపీ వచ్చింది అనుకో.
ఆహా, నీ కోపం వస్తే ఏం చేస్తావు? పుడతావా?
ఏంది ఆగు, ఏంది అసలు? ఆగు ఆగు ఆగు, మాట్లాడుతున్నా.
ఇట్లా గుడికెళ్ళి గుడ్డు దడుచుకుంటున్నాయి పారా. గుడ్డు అటు ఒకడు ఒకడు మాట్లాడు.
సరే దాన్ని ఎలా మాట చెప్పినప్పుడు పడతా నేను నీళ్ళల్లో.
నీళ్ళ నెట్టు నెట్టురా, నీళ్ళ నెట్టు.
నీళ్ళలో నెడతాను, నీళ్ళలో నేను పడతాను చెబుతున్నాను, నేను పడతా నీళ్ళల్లో.
ఏం చేస్తా? పడు, పడితే పోరా, నాకేం పనిరా, నాకేం పనిరా?
అది నుంచో నాకు ఏంది ఏంది ఆగు, వస్తావు రావా?
నువ్వు నీళ్ళలో పడతావు, నేను రానురా.
ఎందుకు రావు చెప్పు నువ్వు?
నేను రాను అంటే నేను నీ డబ్బులు వద్దు, నువ్వు వద్దు.
పని డబ్బులు ఇస్తాను నేను, నెలకి 20,000 ఉడుతాను 4 రోజులు పనికి.
నాకు అవసరంలా, నాకు అవసరం లేదురా, నాకు అవసరం లేదన్నా.
నువ్వు నుంచో, ఇగో బర్రెలు కట్టేసి నాకే రా నువ్వు.
నేను రాను, నేను రాను.
రాకుండా వెళ్ళి నువ్వు ఇక్కడ నుంచి.
ఏం చేస్తా, ఏం చేస్తావురా? కొడతావా, చంపుతావా?
గొట్టాల ప్యాకెట్లు తయారు చేసావు నువ్వు అప్పుడు అంతకుముందు.
ఏ నాకేం పని? నేను గొట్టాలు బయట చేశానంటారు. నువ్వు చూసావా? చూసావురా లాంబిడి కొడక.
తప్పే ఉంది, అమెరికా వాళ్ళకి పంపిస్తుంది గొట్టాలు.
పంపించుకోరా, పంపించుకో. నేను రానని చెప్పానుగా.
ఏం గొట్టాలు అనుకుంటున్నాయి?
ఏం కొట్టాలా?
అంత బాగుంటాయి గొట్టాలు, పొయ్యిలో పెడతారు గొట్టాలా?
పొయ్యిలో పెట్ట కొట్టాలండి, పొయ్యిలో పెట్ట కొట్టాలా, లేకపోతే కంపెనీలో పెట్టి కొట్టాలా?
నీ తలకాయ మీద పెట్టుకో గొట్టాలని,
నీ తలకాయ మీద పెట్టుకో, నీ లేకపోతే నీ ఈపు మీద పెట్టుకో, నీ నడుపు మీద పెట్టుకో, నీ తలకాయ మీద పెట్టుకో, నీ లేకపోతే నీ ఈపు మీద పెట్టుకో, నీ నడుపు మీద పెట్టుకో.
గొట్టాలని.
యాదవ లంబిడి కొడుక, సిగ్గులేదు శరం లేదు నీకు.
తాటేకలు ఆడిచ్చేవాడా?
నీ తాటేకలు ఆడిచ్చావునా? తాటేకలు ఆడిచ్చావుంటారు యాదవ లంబిడి కొడుకు. సిగ్గులేదు శరం లేదు. గొట్టాలు గొట్టాలు ఇంత పొడుగుంటే పొయ్యిలో పెట్టుకో, లేకపోతే పొయ్యి ఊదుకో, లేకపోతే నాకు అవసరమా ఇవన్నీ?
ఏంది ఓవరాక్షన్ చేస్తున్నా?
ఏంద్రా, ఏంద్ర నీతో అవసరం?
రావా రావా?
నేను రానురా, నేను రాను.
ఉల్లిపాయలు అమ్మేవాడా?
ఏ ఉల్లిపాయలు అమ్మేది నువ్వే, నేను రా, నువ్వే నేను రా.
మంచి పని ఇస్తుంటే దెబ్బ తగులుతుంది అవుతున్నా.
రోడ్ల అమ్మ డొంకలమ్మ తిరిగి లంబిడి కొడక. నీకు పని లేదు పాట లేదు నీకు.
నీకేంది మాటలు ఎక్కువ రానిచ్చావనుకో, నాలుగు సారి నాలుగు ఊడిపోయి ఇచ్చేవస్తున్నా.
ఏడా లోకులు డబ్బు జంగతానికి తిరుగుతున్నావు రట్ట. నాలుగా నాలుగుడు ఊరురా, నాలుగు ఊడేదింద్రా, నాలుగు ఊడేంద్రా. అదవల అంబిడి కొడక, ఎవడు నువ్వు?
నువ్వు రావుగా?
నేను రాను అంటే నేను రాను, నాకు అవసరం లేదురా.
నీ డబ్బులు ఎంత కావాలి? శాలరీ కావాలా లేకపోతే ఏం కావాలి చెప్పు. ఒక గంట డ్యూటీ చేయలేవు నువ్వు.
అసలు నీ డబ్బులు వద్దు, అసలు నీ డబ్బులు వద్దు, నువ్వు వద్దు.
సరే ఆగు, సరే వద్దు, రామాక రామాక.
ఏం డ్యూటీ చేశాను, ఏం డ్యూటీ చేశాను?
కానీ నువ్వు గొట్టాలు ఎందుకు అమ్మే అంతకుముందు?
నువ్వు చూసావా, నువ్వు చూసావా?
సైకిల్ మీద నైట్ తయారు చేసి గొట్టాలు ప్యాకెట్లు చేసి 5 రూపాయలకి అమ్మే అంటావు నువ్వు.
నువ్వు అమ్ముకునేవామో. నేనా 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 అడుక్కునేవాడా, లేకపోతే గొట్టాలు అమ్ముకునేవాడా?
ఇప్పుడు సినిమా హాళ్ళు తినే గొట్టాలు నీయేగా చదువుతున్నారు ఊర్లో.
లేకపోతే నువ్వు చూసావా, నువ్వు చూసావురా? నేను ఎవడు యాదవ, ఆడొక యాదవ, నువ్వు ఒక యాదవ. ఆడికి పని లేదు, నీకు పని లేదు.
నీ అవతారం చూస్తే అట్టాగా ఉన్న గొట్టాలు అమ్మేవాడు అంతకుముందు.
అవతారం నీ అవతారం చూస్తే బాగానే ఉందిరా లాంబిడి కొడుకు, నీ అవతారం చూస్తే బాగానే ఉంది. వీడంతా నేను రానురా, నాకు అవసరం లేదురా.
నువ్వు రావా? నీకు గొట్టాల్లో మంచి అనుభవం ఉందంట. నువ్వు గొట్టాలు తయారు చేసి ఏయ్ నేను చెప్పేదేను, అమెరికా వాళ్ళు దాకా నీ పేరు.
నేను గొట్టాలు ఏ పోరా, ఏ నీకు మర్యాద చేస్తున్నా వెళ్ళు. ఏ అమెరికా లేదు గిమెరికా లేదు వెళ్ళు. ఎవడు అమెరికా?
నువ్వు అసలు బర్రెలు తోలేసి తోలు, బర్రెలు తోలు.
ఏ ఇట్లా ఏ బరి తోలాలి, ఏ బరి తోలాలి? బరి కొట్టు కనుక రావద్దంటే బర్రెలు తోలిసే అంటావు నీ సొమ్ము అయినట్టు. నీది ఇదా చెరువా?
అసలు నువ్వు తాగొచ్చావుగా?
తాగొత్తే తాగొత్తే నేను బాను, నేను బాను.
తోలు బయటికి బా.
ఏం చేస్తా?
బైపాస్లో ఏం చెప్తున్నావు తాగి? నీ ఇష్టం బర్రెగొడ్ల?
నా ఇష్టం రా, నా ఇష్టం కాదు నీదే బైబసా?
బర్రెలు గుద్దితే యాక్సిడెంట్లు అయితే
గుర్తే నేనేం చేస్తారా?
మీ అమ్మమ్మ ఇచ్చింది డబ్బులా?
నా అమ్మ ఇచ్చేదిరా, నీ అమ్మ ఇచ్చిద్దా? నీ తాత ఇస్తాడా?
ఏ
నీ తాత ఇస్తాడా? నా అమ్మ ఇచ్చేదిరా, నీ అమ్మ ఇచ్చిద్దా? నీ తాత ఇస్తాడా?
ఏ
నీ తాత ఇస్తాడా? డబ్బులా? నా బరిగొడ్లు ఎందుకు గుద్దాలి? ఎందుకంటున్నారు నా బరిగొడ్లు గుద్దని? ఎందుకన్నారు బరిగొడ్లు?
చాలు, పాలు పెడతావా? పెడతావా?
పెంటకాయ చేస్తా నువ్వు పెడతావేంది?
చేతులు రెండు ఎర్ర కొడతా పిండితే.
నువ్వు పెడతావా? రా ఎరగొట్టు, ఎరగొట్టు, చెయ్య చెయ్యి చెయ్యి ఎరగొట్టరా. యాదవలు అంబిడి కొడక, నీకు సిగ్గు లేదు చర్మం లేదురా. పొలాలు అంపటి ఏ కాడ రోడ్లు అంపటి ఎట్ట తిరగతాయి గారు నీ జన్మ.
చెకోడులు అమ్మేవాడా, నీకు అర్థం ఉందా నేను చెప్పేదా?
లోకులు సొమ్ము తగ్గటానికి ఎట్ట తిరిగి ఎవడు ఆర్పదామని వస్తున్నావు. రేదవా ఏదవ నా రేదవా.
ఇగో నువ్వు వస్తావా రావా? మర్యాద నాకు ఏ సమాధానం చెప్పు.
నేను రానురా, నేను రాను, నాకు అవసరం లేదు, నా అవసరం లేదు.
నువ్వు వస్తావా? నీ పేరు రాపిస్తా అక్కడ. అక్కడ మన పంచాయతీలో పెద్దది కట్టారుగా, అప్పడాలు కూడా అమ్ముతారు అక్కడ.
ఏ పంచీలా అమ్ముకో, అమ్ముకో.
అప్పడాలు, గొట్టాలు. ఏయ్ అయ్యి అక్కడ నుంచి అన్ని స్టేట్లు, ఊర్లు, దేశాలు వెళ్తాయి.
ఇంకా ఏంద్రా ఏ ఆ పాని అమ్ముకో, నువ్వు వేసుకో కొట్లకి.
నువ్వు రావా?
నేను రాను, నేను రాను.
ఏం కావాలా నీకు?
నాకు ఏం కావాలా?
ఏం కావాలా?
ఏం కావాలి? నిన్ను ఏమన్నానా?
నిన్ను నేను ఎత్తమన్నావా?
ఏ నిన్నేమో నీమన్నానా?
నిన్ను గొట్టాలు ఎత్తమత్తా.
ఏం కావాలంటున్నావు? నిన్నేమో నీమన్నానట్రా?
లారీ వస్తుంది, కంటైనర్ వస్తుంది పెద్దది.
ఏ నాకు లారీ లేదు గిరి లేదు, పో పో, కన్నీ లేదు గిన్నె లేదు, పోరా.
ఏడకపోమంటా నన్ను?
వెళ్ళిపోవా?
నీ ఇష్టమా?
నా ఇష్టం కాదు నీ ఇష్టం, నా ఇష్టం కాదు నీ ఇష్టం.
ఏయ్ ఎక్కువ మాట్లాడవా చదువుతున్నా.
ఏ బరిగొట్టుకెళ్ళి రావద్దు అంటే బరిగొట్టుకెళ్ళి నా ఇష్టం కాదు నీ, నా ఇష్టం కాదు నీ ఇష్టం అంటారా?
ఏయ్ అది సరే చదువుతారు.
ఎలా యాదవులు అంబిడి కొడుకు.
ఎందుకు కొడుతున్నా?
ఎందుకు వస్తున్నా? బరిగొడ్డు బరిగొడ్డు మేత మేతనే పోరా.
నీకేం పని?
ఏ బరిగొడ్లు మేత మేతనే పోరా యాదవ.
పంతికొక లేపు తినేవాడా?
రే పోరా, ఎలికలు పట్టేవాడా పోరా. ఎడో ఎడో వాదలో ఎరికలు పట్టేవాడు లాగున్నావా నువ్వు?
ఆగు. సినిమా హాల్ ఎదురు నువ్వు బఠానీలు అమ్మేవంట నువ్వు.
నువ్వు చూసావా? నువ్వు చూసావంటరా?
నువ్వు అన్ని వ్యాపారాలు చేసావంట మాకు చెప్పారయ్యా, ఊర్లో వాళ్ళు చెప్పారు.
నువ్వు చూసావంటారా? ఎవడు నీ చెప్తుందా? ఏ నీ చెప్తుంది ఎవడు? ఎవడు చెప్తుందా? ఎలాబా ఎలాబా ఎడగా ఎడగా నేను ఇప్పుడు వచ్చేదా?
వెళ్దాంపా, వెళ్దా రా, ఊర్లోకి వెళ్దా.
గొడ్డు వదిలిపెట్టా, గొడ్డు వదిలిపెట్టి ఇప్పుడు వచ్చేదనరా. ఏదో నా రేదో, నీకు పని లేదు పాట లేదు, నన్ను రమ్మంటావంటారు నీ అమ్మడా.
నువ్వు మర్యాదగా చేత చేయవా? నీకు డబ్బులు ఇప్పిస్తా.
నేను రాను.
నీకు డబ్బులు శాలరీ ముందుగా ఇప్పిస్తా నేను.
ఏ నీ డబ్బులు వద్దు, నువ్వు వదిలేపోరా. ఏ నీకు నాకు వద్దు పో, వెళ్ళు, మర్యాద కొంత వెళ్ళు.
నువ్వు ఇప్పుడు రాకుండా ఇల్లు ఏంది?
రాను పో. ఎవడు చెప్పుకుంటా చెప్పుకో. ఏ పో, మీ తాత చెప్పుకో, లేకపోతే మీ ముత్తాత చెప్పుకో, లేకపోతే నువ్వు చెప్పుకో.
సరే బరిగొడ్లు నా నేలలో పో.
తేలే తోలికెళ్ళక ఏం చేస్తావురా?
నువ్వు బరిగొడ్లు తోలుకెళ్తావుగా, నువ్వు తోలుకెళ్ళి చదువుతా.
ఏరా బరిగొడ్లు తోలుకెళ్తావా? అయ్యో తవా అంటవింద్ర నీదా? ఏరా బరిగొడ్లు తోలుకెళ్తావా? అయ్యో తవా అంటవింద్ర నీదా? నీ ఏంట్రా బరిగొడ్డ? నాయి బరిగొడ్డు.
నాకు దెబ్బలు తగిన ఇంకో చదువుతున్నా.
తగిలితే ఏం చేస్తా?
పెద్దవాడు గౌరవత్వం లేత ఒకటే ఒక తన్ను కాళ్ళ పడతావు వెళ్ళి.
తగిలితే ఏం చేస్తావురా? తన్నురా, తన్ను, ఏ తన్ను, తన్నురా, రారా, తన్ను, తన్నురా, ఏయ్ తన్ను, రారా, తన్ను.
ఏయ్ కాల్ చేయమా చదువుతున్నా, పిచ్చి కాల్.
యాదవులు అమ్మిడి కూడా పని లేదు పాట లేదు వీడికి.
బీపీ ఎక్కిందనుకో తలలో ఇసుకుపోతా.
ఊరికి ఇసుగు పోతా, పోయిరా, పోయి పోయిరా, పోయి ఇసుగు పోయి, ఇసుగు పోయి ఎలా అంబిడి కొడతా.
సరే సరే, నువ్వు నేను నేలలో నీదేంది? నీ స్థలమా?
నీదా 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 నీదా?
నీదా? చెప్పు, నీదా? నీకెందుకు? నేను నుంచుంటా, నా ఇష్టం వచ్చినకి వెళ్తా నేను, నీకెందుకు?
నువ్వు ఎత్తుకుంటా? ఏ పోరా, అట్టొద్దు. ఏ బరిగొడ్డు బరిగొడ్డు కాడికి రావద్దు అసలు. పోరా రే పోరా.
ఏయ్ ఏయ్ నెట్టేవనుకో చెయ్యి ఇరిగిపోయింది నీకు.
ఏ మర్యాద చేస్తున్నా బరిగొడ్డు. ఏ ఏ చెయ్యి ఇరిగేదండి, చెయ్యి ఇరిగిదేంద్రా, చెయ్యి ఇరిగేంద్రా. పోరా అంటే బరిగొడ్డుకి వెళ్ళొస్తుంది మా అంటే.
కుంటికాలు మొహోడా నీకు నీకు నువ్వు రావా?
అరే పోరా బెండకాయ మొహోడా పోరా. నేను రాను రాను.
సరే రాకుండా ఈడ్చుకెళ్ళిపోతే సరే ఒక మోకెత్తుకొచ్చి కట్టేసి రోడ్డు పోయి
ఏం చేస్తావు చూద్దాం పో, చూద్దాం పో. ఏం చేస్తా? మోగెత్తుకొచ్చి మోగెత్తుకొచ్చి ఏం చేస్తారా? రేయ్ నీకు మర్యాద డొక్కలో పడిపించుకోకుండా వెళ్ళి మర్యాద చేస్తున్నా.
సరే కొట్టు, దాంతో కొట్టు.
లేదా ఒక గూడు కూడా జారిద్ది. ఏమనుకున్నావు లాంబిడి కొడక? ఎంత చెప్పింది నీకు?
స్టేషన్ ఇటు నుంచి వెళ్తావు.
నేను చెప్పరు పోండా లేకపోతే అడుక్కునేవాడా? నీ మాట అనాలట్రా?
నేను ఎవడు అడుక్కున్నాను మేము అన్నానా?
నువ్వు అంటున్నావు ఇప్పుడు వెళ్ళిపోరా అని. ఎందుకు వెళ్ళాలరా, ఎందుకు వెళ్ళాలరా?
నీకు డబ్బులు ఇప్పిస్తానని చెబుతున్నాగా.
ఏ నువ్వు ఇప్పించేది డబ్బులు ఏతవా?
బర్రె పాలు అమ్ముకుంటే ఎంత వస్తాయి నీకు?
నువ్వు అమ్ముకో, నువ్వు అమ్ముకో.
సరే అమ్మేసే బర్రెలన్నీ నేను అమ్ముకుంటా.
ఎవరు నువ్వు? అంటే నువ్వురా ఎవరు అసలు నువ్వు? ఏ ఊర్రా నీదా? నా బరిగుడ్డ అమ్మంటావు నువ్వే ఊర్రా? అసలు ఏం పని నీకు? అసలు నా దగ్గరికి ఎందుకు వచ్చా?
ఆగు.
ఒక్క దెబ్బకు పడిపోతావు. వెళ్ళా వెళ్ళరా, నీకే వస్తుంది.
సరే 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 చెయ్యి.
ఏ పుడతాలా అమ్మిడి కొడుకు, కడుపులో పుడతాలా అమ్మిడి కొడుకు. ఎలా ఎవరు రాసుకెళ్ళి ముండా కొడుక, మర్యాద కూడా చెప్తున్నా.
సరే నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్తావుగా, నువ్వు వెళ్ళు, నువ్వు చెబుతా.
ఏ వెళ్ళు, రెండు కాళ్ళు ఎరుకొస్తా అమ్మిడి కొడుకు. ఏమనుకున్నావురా? చేస్తాడు నేను అడుకునే వాళ్ళు అనుకున్నావు, ఏదో అనుకున్నావా? ఏమనుకున్నావురా నువ్వు?
నీకు ఏడక ఎందుకు వచ్చావు నేను?
ఎవరు రమ్మన్నాడు నిన్ను?
నువ్వు కమ్మకి శాలరీ పిత్తకు వచ్చా నేను.
నిన్ను ఎవరు రమ్మన్నాడు? నీ శాలరీ వద్దు, నువ్వు వద్దు దగ్గర.
ఎవడు రమ్మంటే వస్తారు? నువ్వు పెద్ద ముఖ్యమంత్రి వచ్చావా? ముఖ్యమంత్రి వచ్చావు నీకు కాడికి?
నేను నన్ను పిలిచానా? నేను నన్ను పిలిచానా?
నువ్వు పిలిస్తే వస్తారేంది?
నువ్వు లేకపోతే ఎందుకు వచ్చా? ఎందుకు నువ్వు మహేష్ బాబు రా.
నువ్వు మహేష్ బాబు వచ్చానా?
ఇది కృష్ణ మహేష్ బాబు, ఇది ఎంటీ రామారావు అయితే వస్తావేంది?
బొగ్గు మొహం.